ఇచ్చింది సార్.
అదే ఒకే కులంలో
ఒకటే దాంట్లో కూడా ఇది ఉన్నదా అంటే బయట చూస్తే అగ్ర కులాలు బీద కులాలు అంటే అరే ఏమో ఇళ్ళ కూడా ఇది ఉన్నదా అరవై అనిపించింది నాకు.
అవును,
ఆహా సంథింగ్ అని చెప్పి ఇది ఫ్రెష్గా ఉంటుంది అంటే వీళ్ళ దాంట్లో కూడా వీళ్ళకు ఉన్నాయని చెప్పి అప్పుడు ఇది రాసుకున్నా సార్.
సేమ్ పాయింట్ అది. అమ్మాయి అతను ఉద్యోగం కోసమేనా?
అదే సార్,
వాళ్ళ అమ్మాయిల తండ్రి.
అంతే.
వాళ్ళిద్దరూ ఎయిడ్స్ వచ్చాక ఇద్దరు మీరు కలిసి బతికారా? మీరు ఎండింగ్ ఇచ్చింది
వాళ్ళు 2004లో 2004లో ఆయన చనిపోయింది సార్. ఎవరైతే చేసిర్రు ఇంజక్షన్, ఫాదర్ కాదు మన పర్సన్, ఆయన వాళ్ళ చేసుకున్న ఆయన చచ్చిపోయిండు, రాజు చనిపోయిండు.
ఫాదర్ రాజు క్యారెక్టర్ చచ్చిపోయింది,
తర్వాత రాంబాయి ఇంకొక 3-4 సంవత్సరాలు ఎక్స్ట్రా బతికింది. వాళ్ళ బేబీ ఉంటుంది కదా సార్, అప్పుడు ప్రెగ్నెంట్, అట్లనే ఆమె కూడా చనిపోయింది సార్.
ప్రెగ్నెంట్గానే చచ్చిపోయింది.
ప్రెగ్నెంట్గానే చనిపోయింది.
ఎవరిచ్చారు? ఫాదర్ ఇచ్చాడా ఇంజక్షన్?
ఫాదరే సార్.
ఎవరికి? వాడికా?
లేదు, మన అమ్మాయి.
అమ్మాయికే? ఓకే, యాస్టీస్గా మీరు అదే చేశారు.
నేను అదే చేసాను. అదే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు సార్.
కానీ బట్ they married అండి, అదే కదా మీరు చూపించింది.
అదే నాకు ముందు కథ మొత్తం ఆ క్లైమాక్స్ ఒక్కటి తీసుకున్నా సార్.
ఓకే,
అంటే ఆ పాయింట్ ఏదైతే ఉందో అది తీసుకున్నా, అదే క్లైమాక్స్. మిగతా అంతా ఇప్పుడు వాళ్ళకి ఏదైతే గవర్నమెంట్ జాబ్ ఉన్నదో దాన్ని కొంచెం నేను అంటే డ్రామటైజ్ చేసిన.
అదే డ్రమటైజ్ చేశారు. డ్రమటైజ్ తప్పదు కదా.
మరి యాజ్ మనం
కాదు కదా, లేకపోతే ఇమోషన్ ఎట్లా రైజ్ అవుతుంది ఫిల్మ్లో.
అది ఉండే సార్.
ఓ, అది జరిగిందనమాట. అంటే వాళ్ళు పెళ్లి చేసుకుని కొన్నాళ్ళు కలిసి బతికారు.
బతికారు సార్, బతికి
ముందు అబ్బాయి చచ్చిపోయాడా రాజు,
ఆయన చనిపోయింది సార్.
తర్వాత ఇంకో 3-4 ఏళ్ళకి ఊరికి ఎక్కడో దూరంగా బతికేవారండి వాళ్ళు.
అంతే సార్.
ఎయిడ్స్ కదా మరి.
అంటే నేను ఆ టైంలో లేను సార్. నేను వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఏం చెప్పలే, జస్ట్ ఆ పాయింట్ తీసుకున్నా దాన్ని తీసుకుని నేను ఇంకొంచెం వాళ్ళు అసలు చెప్పలే, వద్దన్నారు.
అదేలే, అదేలేండి.
నాకు ఒక్క పాయింట్ ఏంటని నేను చెప్పి నేను అనుకున్నా.
వాళ్ళ బ్రదర్స్
ఎందుకులే మళ్ళీ మాకు ఇజ్జత్ పోతుంది అని చెప్పి.
ఇంకేం ఇజ్జత్ తీసుకువచ్చు, మొత్తం అంతా ప్రపంచానికి అంతా చెప్పేశారు మీరు.
సార్
పేపర్ కట్టింగ్లతో సహా చూపించారుగా లాస్ట్లో.
అవి లేవు సార్, అసలు పేపర్ కటింగ్స్ లేవు అప్పుడు, వల్లే మేము కొంచెం క్రియేట్ చేసినాం సార్.
క్రియేట్ చేశారు. అను తప్పులేదు తప్పులేదు. ఎందుకంటే ఆ what you call ఆ స్పెషల్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది బాగా కనెక్ట్ అవుతారు కదా.
అవును సార్, అవును సార్.
అండ్ అది యాక్చువల్గా రాయాల్సిన న్యూసేగా. ఇప్పుడు ఎన్ని న్యూస్లు చూస్తున్నామండి మనం.
అవును సార్.
భార్యను తగలబెట్టేసిన భర్త, భర్తను హత్య చేసిన భార్య,
భార్య. అవును సార్.
ప్రియుడితో కలిసి భర్తను అంతం చేసిన ఇల్లాలు,
అవును సార్. అవును సార్.
అలాగే అది కూడా రావాల్సిన న్యూసే.
అవును.
బట్ ఎందుకో అది వార్తల్లో రాలేదండి, పేపర్స్లో.
రాలేదు రాలేదు సార్, రాలేదు సార్. అది బూస్ట్.
అంత బాగా కామప్ చేశారు.
ఇప్పుడు వాళ్ళకి తెలిసిందా మీరు ఈ సినిమా తీసిన తర్వాత?
తెలిసింది సార్. అంటే ఇక అంటే పేర్లు చెప్పలే కదా సార్ ఏడ మేము దాన్ని వాళ్ళకి తెలుసు, వాళ్ళకి వాళ్ళకి అర్థమైపోయింది.
చెప్పకపోయినా ఇన్సిడెంట్ అదే కదా, అన్నదమ్ములకి తెలిసింది.
అంటే ఆల్రెడీ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాం కదా సార్.
చూసారా వాళ్ళ సినిమా?
చెప్పలేదు సార్, అంటే అడిగి ఫోన్ చేస్తే లేపలే.
ఓకే, అదేలేండి, వాళ్ళకి కూడా అదో రకమైన బాధాకరమైన జ్ఞాపకమే కదా, అందుకని దాన్ని వాళ్ళు అంత గొప్పగా రిసీవ్ చేసుకోలేకపోవచ్చు, అయి ఉండొచ్చు.
సరే యా సార్.
బట్ ఇప్పుడు మీ మిస్సెస్ గారు ఏమంటున్నారు? ఫోన్లు గీన్లు ఇష్టానికి ఇంటర్వ్యూలు, అసలు ఎక్కడ పడినా మీ గురించి టాపిక్లు.
<laughs> Happy sir. ఇంకోటి ఏంటంటే చిన్న కోపం.
ఏంటిది?
అంటే హ్యాపీగా ఉంది, కోపం ఏంటంటే ఊకో ఫోన్ వస్తానైంది, కొంచెం ఉండరాదు, ఇవి ఉన్నాయి సార్. లేదు ఈ సినిమా ఉన్నది ఇట్లా, మరి దీనికోసమే చేసింది ఇవన్నీ చెప్తే ఏ లేదు లేదు జోక్ అంటానంట సార్.
అదేలేండి, ఇన్ని సాహసాలు చేసింది దీని గురించి కదా.
అంటే
సాహసం చేయరా డెంబుక అంటారు చూడండి, అలా మీరు సాహసం చేసిన డెంబకుడు మీరు.
అవునవును సార్, అవును సార్.
అవును, మీకు మరీ అంత బట్టలు కొనుక్కోవడానికి వెళ్తే 10,000 ఏందిరా అయ్యా నువ్వు అని చెప్పి వాళ్ళ మీద కేకలేసి మీరు బట్టల షాప్లో
అవును సార్.
ఏంటది
సార్ అంటే మరి సార్ ఊళ్ళకి వెళ్ళి వచ్చినప్పుడు ఏముంటుంది సార్, చిన్నప్పటి నుంచి అంటే ఒక సంవత్సరం బట్టలు రావాలని చెప్పి ఈడి దాకా మోకాళ్ళ దాకా పాయింట్ పొడుగు కుట్టించి సొక్కలు ఇంత ఇంత లుంగు కుట్టించారు అవి.
పొడుగు కుట్టించేస్తారు.
అంటే సార్ నాకు ఒకటి మా అమ్మ ఇంటికాడ సార్, ఇంటికాడ ఏంటంటే మేము స్టిల్ బీటెక్ దాకా కూడా, బీటెక్ ఏం సార్ ఇప్పటిదాకా కూడా సార్ మాకు అయ్యేంత సార్ 1000 రూపాయల అంటే 800 దాకా, 800 1000 రూపాయలు సార్ ఎనఫ్. ఇక అదే బట్టలకి రెండు ఒక జత బట్టలు 1000 రూపాయల కథ కావాలి అంతే.
రెండు జతల బట్టలు, ఒకటే జత.
ఒకటే జత బట్టలు, ఒకటే జత బట్టలు, రెండు, ఒక పాయింట్ ఒక సొక్క కథం. అలా 800 1000 రూపాయల అలానే రావాలి ఇక. సో అట్లా అదొకటి ఉండే సార్ నాకు. వీటికి వచ్చినాక స్టిల్ నేను ఎప్పుడు అంత అంటే నిజంగా సార్ 10,000 అనేది నాకు పెద్ద అంటే పెద్ద ఘోరం, మామూలుగా 10 జతలు అవుతాయి అనుకున్నాను నేను.
చాలా పెద్ద అమౌంట్. <laughs>
అన్న వేనన్నా అరే తీసుకోరా ఏం కాదురా. ఎప్పుడు సార్ మొన్న సార్ మన వరంగల్ పోయినాం సార్, ఈ థియేటర్ విజిట్స్ కోసం పోయినాం సక్సెస్ టూర్కి. అప్పుడు మనోడు హోటల్ ముంగట ఉన్న దానికి తీసుకుపోయింది సార్ బట్టల షాప్కి. తీసుకుపోయి ఆడున్నప్పుడు ఏ నాకు వద్దన్న అంటే వద్దన్న, ఏ ఏం కాదంటే అందరు చూస్తారు, ఏం కాదా అని అన్న, ఏ లేదు వద్దన్న అంటే ఆగురా నాయన నీకేం ఇయే సార్ ఈ బట్టలే ఈ సారే సార్ ఇయే ఇయే ఈ పాయింట్స్ ఓకే.
అదేనా
సో అప్పుడు ఇక అన్న పాపం సరే ఆగురా నువ్వు సపోర్ట్ కాకుండా నేను చూసుకుంటా అని చెప్పి తీసుకున్నాడు సార్.
బ్రాండెడ్ డ్రెస్సులకి వచ్చారు మీరు. You became a brand,
ఈ sir
you became a brand. I tell you, నేను చాలా గర్వంగా చాలా నమ్మకంతో చెప్పగలను సాయిల్ గారి మాట.
Sir sir
You're a brand today ఇండస్ట్రీలో.
sir ఏం సార్, అది ఇంకంత సినిమా సార్, ఏదైనా అల్టిమేట్.
అదే.
అంతే.
మీరు అలాంటి కథని
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.